నంద్యాల అసెంబ్లీకి ఉమ్మడి కూటమి అభ్యర్థి ఫరూక్ నామినేషన్ దాఖలు చేశారు. ముందుగా మసీదులో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించిన ఫరూక్ నామినేషన్ను పత్రాలను జాయింట్ కలెక్టర్కు అందించారు. ఫరూక్కి మద్దతుగా పాల్గొన్న ఉమ్మడి పార్లమెంట్ అభ్యర్థి బైరెడ్డి శబరి పార్టీ నాయకులు ఈ నామినేషన్ కార్యక్రమానికి టీడీపీ నాయకుడు మాజీ ఎమ్మెల్యే భూమా బ్రహ్మానందరెడ్డి హాజరు కాలేదు.
వెనకాల సార్, వెనకాల. इलियास भाई सामने आओ भाई। इलियास भाई।
తెలుగుదేశం పార్టీ నంద్యాల అసెంబ్లీ అభ్యర్థి ఫారూక్ గారు నామినేషన్ వేయడము, ఫారూక్ గారు ఎప్పుడో నుంచి రాజకీయంలో ఉంటూ ఎంతో సింపుల్ మనిషి, అలాగే రాజకీయంలో అవగాహన ఉండి ఎటువంటి బ్లాక్ మార్క్ మచ్చ లేని వ్యక్తి ఫారూక్ గారు. అలాంటి వ్యక్తిని మనం అందరం కూడా గెలిపించుకోవాలా. అట్లాగే ఆయన గెలుస్తారు ఖచ్చితంగా. ఎందుకంటే ఈరోజు చాలా వైసీపీ వాళ్ళు చాలా కాన్ఫిడెన్స్ లో ఉన్నారు. వాళ్ళు ఏంటంటే, నేను ఒకటే ప్రశ్న, ఈరోజు తాగడానికి నీళ్లు ఇయ్యని వాళ్ళు మళ్ళీ గెలుస్తారా? మహిళలకు రక్షణ ఇవ్వని వాళ్ళు గెలుస్తారా? లేదంటే యువతకు ఉద్యోగాలు, ఒక్క ఉద్యోగం ఇవ్వలే, ఉద్యోగం ఇవ్వని వాళ్ళు మళ్ళీ గెలుస్తారా వీళ్ళు? లేదంటే ఈరోజు కరెంటు బిల్లులు వాసిపోతున్నాయి ఎండాకాలంలో. అట్లాగే నీళ్లు లేవు, సాగునీరు లేదు, రైతులను మోసం చేశారు. మరి ఓన్లీ బటన్ నొక్కుతూనే మనం రాష్ట్రం ముందుకు తీసుకెళ్లిపోతాం, మళ్ళీ గెలుస్తాం అనుకున్న వీళ్ళు ఖచ్చితంగా గుణపాఠము ప్రజలే చెప్తారు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది. ముఖ్యంగా నంద్యాల పార్లమెంట్ లో బంపర్ మెజారిటీతో గెలుస్తాము. అట్లాగే ఫారూక్ గారు కూడా ఇక్కడ బంపర్ మెజారిటీతో గెలుస్తారు. ఒక గుణపాఠంగా ఇది శిల్పా వెంచర్స్ ఏవైతే ఉన్నాయో అన్ని కడప వెంచర్స్ కి షిఫ్ట్ చేసుకుంటారు ఇక్కడ.
మూతి కనబడని కింది పెట్టరు, కింది పెట్టరు.
మొదటి ఘట్టం అయింది. నామినేషన్ అందరం చేశాము. మరి నామినేషన్ సహకరించినటువంటి మరి మిత్రుడు శివనారాయణ రెడ్డి గారు కానీ, అదేవిధంగా హరి గారు కానీ, మేజర్గా మా అడ్వకేట్ గారు రామచంద్ర గారు, ఇక్కడ మా అమ్మాయి క్యాండిడేట్ సబరమ్మ గారు, పార్లమెంట్ క్యాండిడేట్ వారు, మాకు నలుగురు 5 మంది పోయినాం.
లోగో కింది పెట్టమన్నారు. నా సృజన కింది పెట్టు,
చాలాసేపు కార్యక్రమం జరిగింది. మరి మొదటి ఘట్టం అయిపోయింది. ఇంకా రెండవ ఘట్టం ప్రజల ఆశీస్సులు కావాలా, ప్రజల అభిమానం కావాలా, ప్రజల ఆప్యాయత కావాలా, వారి ఆశీస్సులు వారిని కోరుకుంటున్నాం.
ఎన్నికి పెట్టను లోగోలు ఎన్ని నా కింది పెట్టను.
కాబట్టి తెలుగుదేశం పార్టీ తప్పకుండా విజయం సాధిస్తుందని చెప్పి ఇటు పార్లమెంట్ కానీ ఇటు అసెంబ్లీ కానీ మేమిద్దరం కూడా గెలుస్తామని చెప్పి మూఢనమ్మకం కాకుండా ఒక గట్టి నమ్మకం ఉంది మాకు. అంటే మూఢనమ్మకం అంటే నేను చెప్పింది అర్థమైంది మీకు, ఒకటి గారికి చెప్పిన మాట కాదు. వాస్తవంగా మేము ప్రజలకు సేవ చేసాం కాబట్టి గతంలో కూడా మరి తండ్రి గారు మేము కూడా కలిసి పనిచేసాం. వారు పార్టీ అధ్యక్షులు కూడా చేశారు ఎక్సలెంట్ గా. కాబట్టి వారికి అన్ని పరిచయాలు ఉన్నాయి.
సృజన
వారు వేరే పార్టీ నుంచి వచ్చినారు కాదు, తెలుగుదేశం పార్టీలో పెట్టి తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. ఈరోజు వారి కూతురు కూడా ఈరోజు మన ఈ పార్లమెంట్ సభ్యురాలు నిలవడం కూడా చాలా ఆనందదాయక విషయం, చాలా సంతోషదాయక విషయం. కాబట్టి రేపు మన ప్రజల దగ్గర పోతాం. మనం తెలుగుదేశం పార్టీ అధికారంలో ఎందుకు రావాలా, అదేవిధంగా జగన్ గారి పార్టీకి ఎందుకు పోవాలా, ఆయన ఏం చేశాడు ప్రజలకు, చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారనేది ప్రజలకు ఇంతవరకు స్థితికరణంగా ప్రజలకు తెలియజేశాం. సభలు పెట్టాం, అన్ని సభలు కూడా ఏర్పాటు చేసి చెప్పాం. మళ్ళా ప్రజల పోయి ఇంటింటికి పోయి కూడా మేము ప్రజల మాకు సేవ చేయమని చెప్పి చేసే భాగ్యం కలిగించమని చెప్పి ప్రజలు వేడుకుంటాం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అధికారంలో రావాలా, ఎదురు చూస్తా ఉన్నారు. వేసవి కాలం తలపిస్తా ఉంది. ఏ గ్రామంలో పోయినా నంద్యాల పట్టణం కూడా 3 రోజులకు ఒకసారి నీళ్లు వస్తా ఉన్నాయి. దాని గురించి ఎవరు నాయకులు మాట్లాడడం లేదు. గ్రామాల్లో పోతే కూడా బిందెలు పట్టుకొని మా దగ్గరికి వస్తాం, మహిళలు వస్తున్నారు. చాలా ఇప్పుడు నేను వచ్చిన తర్వాత కూడా చెప్పారు, సార్ వ్యవసాయానికైనా నీళ్లు ఇవ్వండి సార్ ఏదన్నా అంటే తాగడానికి నీళ్ళు లేని పరిస్థితి వచ్చింది ఇప్పుడు. దాని గురించి ప్రభుత్వం ఎక్కడ పట్టించుకోలేదు, దాని గురించి ఎక్కడ మాట్లాడలేదు. ముఖ్యమంత్రి గారు ఆయన దెబ్బ తగిలి చెప్పి ఆయన చూపించుకొని తిరుగుతా ఉన్నారు. దెబ్బలు అందరికీ తగిలాయి. ఏదో దెబ్బలు తగిలినంతా చూసి కంకర రాయి తగిలితే దెబ్బలు తెలిస్తే తెలుసు కదా. నాకు ఇంకా అంతకన్నా పెద్ద నాకు తగిలింది. కానీ షో చేయడం అనేది మంచిది కాదు ప్రజల్లో. దాన్ని చూసి ఓట్లు వేస్తారనేది చాలా తప్పుడు ప్రచారం ముఖ్యమంత్రి గారిది. ఏం చేసినాడని సాధించాడని చెప్పి ప్రజలకు కంకర్రాయి బండలు పోతా ఉంటే జారి పడతాయి ఒక రాయి, సరే అద్దాలు కూడా పగిలిపోతాయి. కానీ ముఖ్యమంత్రి గారు ప్రజాసేవ చేయడానికి అనర్హుడుగా ప్రజలు ప్రకటించినారు. ఆయన ఏ కార్యక్రమం కూడా చేయలేదు కాబట్టి ప్రజలు ఆయన బుద్ధి చెప్తా ఉన్నారు. అన్ని సర్వేలు కూడా భారతదేశంలో సర్వేలన్నీ వచ్చేసినాయి. ఇప్పటికీ యాజ్ టుడే జరిగితే దాదాపుగా 17-18 నియోజకవర్గాలు పార్లమెంట్ సభ్యులు గెలుస్తారు. అదేవిధంగా అసెంబ్లీ స్థానాలు కూడా దాదాపు 124 నుంచి దాదాపుగా 134 వస్తాయి యాజ్ అండ్ టుడే. రేపటి దినం పోతే స్వీప్ అయిపోతుంది. వాటి ప్రజలు తెలుసుకుంటాడు ఎందుకు కావాలా అని. ఇప్పుడు నిన్నగాక మొన్న శిల్ప మోహన్ రెడ్డి గారు ఒక ఇది పెట్టారు స్టోర్. ఫరూక్ గారు అమ్మనీయడం లేదు, తెలుగుదేశం పేరు రాలేదు కానీ తెలుగుదేశం వాళ్ళు అమ్మనీయడం లేదు. ఇప్పుడు చూద్దామని కలెక్టర్ గారు ఫోన్ చేశారు, సార్ ఇప్పుడు చూద్దామా, ప్రజలు అబద్ధాలు టీవీలన్నీ తీసినాయి, మీరు మళ్ళీ తీసినారు అవన్నీ వాస్తవాలు ఎందుకు చెప్పాలని మూసామని చెప్పి మీరు వ్యాపారం చేసుకుంటారు, టీవీ పెట్టి లోగో పెట్టి ప్రజలు చూపిస్తా ఉన్నారు, వాటి నుంచి మనీ ట్రాన్సాక్షన్ అవుతా ఉంది. నేను కాబట్టి సరిపోయా, ఇక వేరే నాయకులు అంటే పోయి పగడగొట్టించారు. నేను మంచోడిని కాబట్టి మర్యాద కాబట్టి ఇటువంటి సంఘటన జరగదు. ఇప్పుడు పోత పోత కావాలంటే మీరు చూడొచ్చు, మీరు తీసుకొచ్చి వ్యాపారం జరుగుతుందా లేదా, లేదా ఆడ బోర్డు ఎందుకు వేయాలని నేను చేశాను అని చెప్పి ఎందుకు అబద్ధం చెప్పాలి ప్రజలకు? కాబట్టి ఇటువంటి చేయకూడదు. ఇది ప్రభుత్వ స్థలం కాబట్టి ప్రభుత్వ స్థలంలో పెట్టి ఎన్నికల ప్రచారం చేయకూడదు అని చెప్పి మేము కోరినాం. అంతేగాని వేరేది కోరిన ప్రజలకు సరుకులు ఇస్తామని మేము ఎందుకు ఉచితంగా వద్దని పెట్టాడు ఎవడు? ఎన్నికలైన తర్వాత పంచు కరోనా పంచారా కొన్ని లక్షల రూపాయలు పంపించారు కరోనాలో. ఇప్పుడు ఒకటి పనికి మనోడు చెప్తే సాక్ష్యాలు చూపించారు మీ టీవీలో అన్ని, మీరందరూ సాక్ష్యాలు మీకు అందరూ తెల్లా. కాబట్టి ఇవన్నీ పనికిరావు, ప్రజల దగ్గర పోవాలా. ప్రజలకు మనం ఇంకా చేయవలసిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి. మొదటి డ్రింకింగ్ వాటర్ ఇప్పుడు చాలా సీరియస్ సమస్య ఉంది. దాన్ని ఏ రకంగా అధిగమించాలని చెప్పి తెలుగుదేశం పార్టీ కూడా ఆలోచిస్తా ఉంది. కరెంటు కోతలంటే చెప్పడానికి వీలే లేదు, ఎప్పుడు వస్తుంది ఎప్పుడు పోతుంది, గ్రామాల్లో అయితే కరెంటే లేకుండా పరిస్థితి. ఇవన్నీ ప్రజల దృష్టికి తీసుకుపోయి ప్రజలు ఆకర్షించడానికి ప్రయత్నం చేస్తారు. తప్పకుండా ప్రజలు కూడా అనుభవిస్తా ఉన్నారు. ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా చాలా అనుభవిస్తున్నారు, చాలా కష్టాలు అనుభవిస్తున్నారు. కాబట్టి ఎందుకు తెలుగుదేశం పార్టీ రావాలనే దాని విషయాన్ని గురించి మనం ఇద్దరం కూడా ప్రజలకు తెలియజేస్తాం. కాబట్టి మీ అందరి సహకారం కూడా కావాలా. మీడియా కూడా ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. కొంత మీడియాలో మనకు రావడం లే, ఎంత చెప్పినా గొంతు తీసుకుని కూడా రావడం లే, నేషనల్ మీడియా అంటే ఊరికే రావడం లే.
పిలిచడం లేదు సార్, అందరూ రావడం లేదు.
కాబట్టి మీడియా వాళ్ళు కూడా దీన్ని బాగా ఫోకస్ చేయాలా అని చెప్పి విషయం కోరుకున్నా. మీ మీడియా వాళ్ళ ఆశీస్సులు కూడా కావాలి.
పిలిచకుండా రారు.
మీరు కూడా దీన్ని ప్రచారించుకోవాలా. మేము చేసే కార్యక్రమాలు కానీ చేపట్టే కార్యక్రమాలు కానీ భవిష్యత్తులో దాన్ని కూడా మీరు బాగా ఫోకస్ చేయాలి. న్యాచురల్ గా మీకు మేము అబద్ధాలు చెప్పాలి. నీటిని గురించి మీరు నీటి అయితే ఏ రకంగా ఉంది మీకు తెలుసు. మీరు ఫోకస్ చేయండి. 3 రోజులు మీరే మీ ఇళ్లలో మీ బిడ్డలు మీ భార్యలు వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారు మీకు తెలుసా? రాత్రి 2 గంటలు నీళ్ళు వదులుతారా? 2 o'clock ఎట్లా అండి? ఆడపిల్లలు ఎట్లా రాత్రిపూట పోయి రాత్రి ఎగిరేసి, ఇప్పటికే మిస్టేక్స్ అంతా పరిమాణం ఏదో రాత్రిపూట దొరుకుతా ఉన్నారు. ఆడబిడ్డలు పోయి 2 గంటలకు నీళ్ళ కోసం ప్రాకులాడాలా? దీని గురించి మొదటి నుంచి ప్లానింగ్ లేదు, ఎప్పటి నుంచి లేదు. నేను జనవరి నుంచి చెప్తా ఉన్నా, చాలా సీరియస్ ప్రాబ్లం ఉంది డ్రింకింగ్ వాటర్ అని చెప్పి. కాబట్టి ఈ విషయాన్ని ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉంది. గతంలో మనం వస్తే తప్పకుండా నేను సమస్య ఒకటి ఏర్పాటు చేశాను 150 ఎకరాల్లో. దాని పక్కనే ఇంకా పెద్ద చెరువు ఉంది. ఆ 150 ఎకరాలు, మిగిలిన 150 ఎకరాలు కూడా తీసుకొచ్చి నంద్యాలకు భవిష్యత్తులో సమస్య ఇంకొక సమస్య ట్యాంక్ రెండు కలిపి 300 ఎకరాల సమస్య ఏర్పాటు చేస్తామని చెప్పి ఆ రోజు సమస్య ట్యాంక్ చేశాము మేము. అది వీళ్ళంతా సాక్షులు, మీరంతా సాక్షులు, మరి మీ తండ్రి గారి సాక్షులు. వీళ్ళు వచ్చి 2005లో, సరే లేరు అప్పటికి, వీళ్ళ గురించి నేను చెప్పకూడదు. వీళ్ళు వచ్చిన తర్వాత పోయి ఓపెన్ చేసుకున్నారు. చేసిందానే ఓపెన్ ముఖ్యమంత్రి గారే ఓపెన్ చేసిన వీళ్ళ దీని గురించి నేను మాట్లాడడం అవసరం ఉంది. కాబట్టి చాలా సంతోషం.
ఏం చేయాలి అవతల
మీ అందరి సహకారం కావాలని మరొకసారి కోరుకుంటూ ప్రజల ముందు పోతాం, ప్రజలను అర్థిస్తాం, ప్రజలను ప్రార్థిస్తాం. మేము చేయబోయే కార్యక్రమాలు కూడా వారిని విన్నవిస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. Thank you.